ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో జూన్ 6వ తేదీన వచ్చిన నిర్జల ఏకాదశి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల అంటే జూన్ 6వ తేదీన శుక్రవారం నాడు నిర్జల ఏకాదశి వచ్చింది. జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని అంటారు. కానీ అన్ని ఏకాదశిలలోకెల్లా ఈ నిర్జల ఏకాదశి ఎంతో పవిత్రమైనది. దానికి తోడు శుక్రవారం నాడు ఈ నిర్జల ఏకాదశి రావడం అంటే ఇంకా విశేషం. కాబట్టి ఈ ఏకాదశి రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం అదృష్టం, ఐశ్వర్యం మిమ్మల్ని వరిస్తుంది. ప్రతి సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఒక్క ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అయితే ఈ నిర్జల ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఒక్క ఏకాదశి రోజున మీ ఇంట్లో విష్ణుమూర్తిని పూజిస్తే 24 ఏకాదశుల వ్రత ఫలితం లభిస్తుంది. అలాగే 1000 యాగాలు చేసిన పుణ్యఫలితం కూడా దక్కుతుంది. అంతటి శక్తి ఈ నిర్జల ఏకాదశికి ఉంది. మరి ఇంతటి అద్భుతమైన ఏకాదశిని మీరు అస్సలు మరిచిపోకండి. ఈ నెల జూన్ 6వ తేదీ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ఈ సంవత్సరానికి సరిపడ ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ఇక ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేయండి. విశేషంగా ఈ ఏకాదశి నాడు లక్ష్మీదేవిని అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా పూజించాలి. ఇంట్లో పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజగదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ నిర్జల ఏకాదశి రోజున తప్పనిసరిగా బియ్యం పిండితో ఒక దీపాన్ని తయారు చేసి పూజగదిలో వెలిగించండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లేదా తులసిమాలను తయారు చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి. ఈ నిర్జల ఏకాదశి నాడు తులసి దళాలతో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. పూజ చేసిన తరువాత పూజలో నైవేద్యంగా పరమాన్నం నివేదించండి. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే పాలు పొంగుతాయో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పాలతో నైవేద్యం తయారు చేసి పూజలో నైవేద్యంగా సమర్పించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. పూజలో దేవునికి సమర్పించే పూలు కూడా చాలా ముఖ్యమైనవి. ఇక గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక చివరిగా శ్రీ వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. ఈ నిర్జల ఏకాదశి రోజున ఈ మంత్రం జపిస్తే ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వెంటనే తొలగిపోతాయి. ఇక శ్రీవారికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణాలు చేసి మీ పూజను పూర్తి చేసుకోండి. ఈ పూజా విధి విధానాన్ని ఏకాదశి వ్రతం అని అంటారు. ఇక ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్క రోజున ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల వ్రతపుణ్యం లభిస్తుంది. పునర్జన్మ పాపాల నుండి విముక్తి చెంది శ్రీ మహావిష్ణువు ప్రత్యేక ఆశీర్వాదాన్ని కూడా ఇస్తాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నిర్జల ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. శుక్రవారంతో కలిసొచ్చిన ఏకాదశి నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే ఇక మీరు పట్టిందల్లా బంగారమే. ఇక అదృష్టం మిమ్మల్ని ఎల్లవేళలా వరిస్తూ ఉంటుంది. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పసుపు రంగు లేక తెల్లటి వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఈ రంగుల వస్త్రాలను ధరిస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే ఈ నిర్జల ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి కానివ్వండి, లేదా శ్రీ వెంకటేశ్వర ఆలయానికి కానీ, శ్రీ సీతారాముల వారి ఆలయానికి వెళ్ళి కానీ ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణాలు చేయండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ నిర్జల ఏకాదశి రోజున రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ విధంగా దీపాలు వెలిగిస్తే ఆ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీరు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో మాత్రం ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు మాత్రం వెలిగించండి. మీ భర్త ఆదాయం పెరగాలంటే ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 యాలకులు పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఈ యాలకులను మీ పర్సులో కానీ లేదా మీరు డబ్బు దాచిపెట్టే బీరువాలో కానీ పెట్టుకోండి. క్రమక్రమంగా మీ ఇంట్లో ధనవృద్ధి చెంది మీ భర్త సంపద ఖచ్చితంగా పెరుగుతుంది. ఇక శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవికి చెందిన రోజు. శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక విపరీతమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. ఇక సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు ఒక ముడుపు కట్టండి. తప్పనిసరిగా సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఏకాదశి రోజున రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. దాంపత్య జీవితంలో సమస్యలు ఉన్నవారు ఈ నిర్జల ఏకాదశి నాడు ఉసిరి చెట్టుకు 7 ప్రదక్షిణాలు చేయండి. భార్యాభర్తల మధ్య ఉండే కలహాలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కోటి జన్మల పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ ఏకాదశి రోజున నీటిని దానం చేస్తే డబ్బుపరమైన సమస్యలు అలాగే వివాహానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. ఓం నమో భగవతే వాసుదేవాయ.